Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5 నుంచి ఆఫ్టర్నూన్ 12 are 1 దాకా అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఈ వారం రేట్లు అయితే భారీగా ఉండడం అయితే జరిగింది. 55 నుంచి 1 లాక్ దాకా అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ కోడలు చూడండి, బాగున్నాయి. అండ్ ఇవైతే మరి రామట కోదాడ అక్కడ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న కోడలు మొత్తం అయితే రామట కోదాడవే. సో ఇవైతే 65,000 ఉంటాయి. ఇలా మీడియం ఉండేటివి 60, 55 అట్లా చెప్పడం జరుగుతుంది.